స్వాగతం దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరు యోగాను నిత్య సాధన చేస్తే ఆరోగ్యకరమైన జీవితం సాకారం అవుతుందని జిల్లా కలెక్టర్ ఏ తమి మనసారియా పేర్కొన్నారు జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సన్నాహక ఏర్పాట్లలో భాగంగా బుధవారం ఉదయం ఒంగోలు నగరంలోని కేంద్రీయ విద్యాలయంలో జరిగిన మెగా యోగ సాధనలో జిల్లా కలెక్టర్ తమి మన్సారి సంత సభ్యులు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ ఒంగోలు నగర మేయర్ గంగడ సుజాత ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమి మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటవ తేదీన నిర్వహించనున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన రాష్ట్రంలోని విశాఖకు వస్తున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా యోగాపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లాలో రాబోయే నెల రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు జిల్లాలోని అన్ని గ్రామాలు పట్టణాల్లో అన్ని వర్గాల వారిని భాగస్వాములు చేస్తూ యోగేంద్ర కార్యక్రమాన్ని నెల రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు తద్వారా అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించేందుకు వీలుంటుందన్నారు ఇదే నినాదాన్ని సైతం స్వచ్ఛాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి హ్యాపీ హెల్దీ వెల్దీ సిటీజన్లుగా ఉండాలని పేర్కొన్నారు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ భారతదేశంలో పుట్టిన యోగ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగ దినోత్సవంగా ప్రకటించడం జరిగిందని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన యోగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతున్నదన్నారు నగర మేయర్ గంగడ సుజాత మాట్లాడుతూ యోగా అంటే అందరికీ తెలిసిందే యోగా వలన మనస్సు శరీరం ఆరోగ్యంగా ఉంటుందన్నారు ప్రతి ఒక్కరూ రోజుకు అర్ధగంట పాటు యోగ సాధన చేయడం వలన మానసిక ఒత్తిడి తగ్గించడంతో పాటు ఆరోగ్యకరమైన జీవనం సాగించడానికి ఎంతో సహాయపడుతుందన్నారు జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు రాబోయే నెల రోజుల పాటు ఒక ప్రణాళిక ప్రకారం షెడ్యూల్ తయారు చేసుకుని జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో యోగ సాధన చేసే విధంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి చిన ఓబిలేసు ఆయుష్ శాఖ ఆర్డీడి పద్మజాతి వివిధ శాఖల జిల్లా అధికారులు యోగ సాధకులు తదితరులు పాల్గొన్నారు మూమెంట్ రెండు చేతులు ముందుకు చాటుకొని రెండు చేతులు సూక్ష్మమైన వ్యాయామాలు నెక్ బెండింగ్ ముందుకి వెనక్కు ఇక్కడ ఇద్దరు ఇటు ఇద్దరు సాధికలు చేస్తున్నారు వాళ్ళని చూసి అలాంటి పైకి చూస్తూ ఉండండి మీ పాదాల ఎరు నేరని నేరాన్ని టచ్ చేయాలి ఫైవ్ సెకండ్స్ ఉండండి రెండు చేతులతో పాదాల చేయాలి ఎదురుగా చూస్తూ ఉండండి చక్కగా వాటర్ అంటారు దీన్ని పాదాలే కొలి అర్థ ఉష్వాస థైరాయిడ్ సమస్య ఉన్న అధిక బరువు ఉన్న షార్ట్ నోటీస్ లో ఈ కార్యక్రమానికి ముఖ్యంగా చక్కగా ఏర్పాటు చేసిన మా అధికార యంత్రాంగం మాస్టర్ ట్రైనర్స్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జూన్ ఆరో తేదీ వరకు మనకి మండలి లెవెల్లో జూన్ ట్వంటీ ఫస్ట్ మనం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా జరుపుకుంటున్నాము ఈ సంవత్సరం మనకు ఎస్పెషల్లీ పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే ఈ సంవత్సరం మనకు మన విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన నేషనల్ ప్రోగ్రామ్ మన రాష్ట్రంలో జరగబోతుంది సో దానికి యోగాంధ్రీ ట్వంటీ ఫైవ్ అనే క్యాంపెయిన్ ఈ రోజు నుంచి ఈ రోజు కట్టెన్ రైస్ ఈవెంట్ స్టార్ట్ చేస్తున్నాము నెక్స్ట్ వన్ మంత్ యోగా మంత్ గా జరుపుకో జరగబోతున్నాము సో దానికి కూడా వివిధ యాక్టివిటీస్ కూడా మనకు స్టేట్ నుంచి ఇవ్వడం జరిగి జరిగింది ఈరోజు ఈ యోగా ఆంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో దాదాపు ఒక టూ క్రోర్స్ పీపుల్ని ని ఈ యోగాలో పార్టిసిపేట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ద్వారా పార్టిసిపేట్ చేయించి దాని ద్వారా ప్రజలకు యోగా గురించి దాని యొక్క బెనిఫిట్స్ గురించి ఒక అవగాహన కల్పించడం అదేవిధంగా ఈ వన్ మంత్ లోనే దాదాపు ఒక టెన్ ల్యాక్ సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషన్స్ ని ప్రమోట్ చేయడం మనకు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో లో వెల్తీ హెల్త్ ప్రదేశ్ కూడా ఒక గోల్ గా ఉంది దాన్ని కూడా ప్రమోట్ చేయడం ఫైనల్ గా జూన్ ట్వంటీ ఫస్ట్ వైజాగ్ లో ఒక ఫైవ్ ల్యాక్స్ పార్టిసిపేషన్ చేసి అక్కడ ఒకే రోజు ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ మనం సాధించడం కూడా ఒక గోల్ గా పెట్టుకోవడం జరిగింది మనందరికీ తెలిసిన విషయమే యోగా అనేది చాలా మంచి కార్యక్రమం హెల్త్కి మన పూర్వకాలం ఎప్పటి నుంచో మన భారతదేశంలో మనకు ఒక మంచి సాంప్రదాయంలో ఒకటి ఈ యోగా మనందరికీ తెలుసు పట్టాంజలి అలాంటి వాళ్ళందరూ ఈ యోగా గురించి ఎంతో పుస్తక చేసిన విషయం మనందరికీ తెలుసు ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ బీపీలు షుగర్లు టెన్షన్లు ఇవన్నీ వస్తున్న కార్యక్రమం యోగా అనేది చాలా మంచిది యోగా అనేది ఒక ఫ్లెక్సిబిలిటీకి ఎక్ససైజే కాకుండా బాడీ మైండ్ సోల్ కోఆర్డినేషన్ అన్నిటికి చాలా ముఖ్యమైన విషయం ఇది మనం భారతదేశంలో పుట్టిన పుట్టింది యోగా ఈ కార్యక్రమాన్ని ఈ యోగాని మన ప్రపంచం అందరికీ తెలియడానికి ఈరోజు మనందరికీ తెలుసు ఎక్కడైనా కానీ అప్రోడ్ వెళ్తే యోగా క్లాసెస్ అంటే చాలా ఇంపార్టెంట్గా వాళ్ళు కూడా దీన్ని ఇంపార్టెన్స్ బాగా తెలుసుకున్నారు మీ అందరికీ తెలుసు మాకంటే కూడా ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఈ ఉపన్యాసం జరుగుతున్నా కూడా వాళ్ళు ఆ ప్రాక్టీస్లో ఉన్నారు ఇది ఒక ఐదు వేల సంవత్సరాల క్రితమే భారతదేశంలో మొట్టమొదటిగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రాచీనంగా ఉన్నటువంటి యోగా చాలా పురాణాన్ని తీసుకున్నా భారతాలకు వెళ్ళిన రామాయణాలకు వెళ్ళిన ఋషుల గురించి మాట్లాడినా మనకు యోగా ప్రాశస్తం యొక్క ప్రాముఖ్యత అర్థమవుతూ ఉంటుంది అందుకే యునైటెడ్ నేషన్స్ రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటిని ఇంటర్నేషనల్ యోగా డేగా గుర్తించడం ఇటీవల మన ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు అమరావతి పునః వచ్చినప్పుడు కూడా జూన్ ఇరవై ఒకటి జరిగేటువంటి యోగా ఇంటర్నేషనల్ డే వైజాగ్లో వచ్చి అటెండ్ అవుతామని చెప్పడం దానికి ముందుగా ఒక వన్ మంత్ నుంచే ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి కొంత అవేర్నెస్ అదేవిధంగా మోటివేషన్ కానీ ఒక డెమో కార్యక్రమాలుగా నిర్వహించడం ఒకటే మాసం అవసరం మేము కూడా అప్పుడప్పుడు పోయి నేను కంటిన్యూ చేయలేకపోయాం మా మేయర్ సుజాత గారు మేము అంతా ఒక చోట ఈ యోగా ప్రాక్టీస్కి గురువు గారు ఉంటే పొద్దా ఉండేవాడు కంటిన్యూ చేస్తుంది నేను ఎప్పుడెప్పుడే విజిట్ అనమాట బట్ ఒకటి మాత్రం వస్తాం చాలా ఆరోగ్యం మనం వాకింగ్ చేయొచ్చు లేదా ఎక్సర్సైజ్ చేయొచ్చు కానీ యోగా వల్ల ఈ మజిల్ ఫ్లెక్సిబిలిటీ కూడా చాలామంది వాళ్ళ చాలా నేనైతే ఒక ఒక గంట సేపు అని చాలా మాట్లాడు నడుస్తాం అందరి చేత యోగా స్టార్ట్ చేసినందుకు మన జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యోగా అంటే అందరికీ తెలిసిన విషయమే మన భారతదేశంలో పుట్టింది ప్రపంచ దేశాలకి వ్యాపించింది యోగా వన మనసు శరీరము ఆరోగ్యంగా ఉంటుంది ముఖ్యంగా మెడిటేషన్ యోగాలో రెండు భాగాలు ఒకటి మెడిటేషన్ రెండవది ఆసనాలు మెడిటేషన్ వలన మనిషి కనీసం రోజుకి ఒక అరగంట అయినా సరే మెడిటేషన్ చేసినట్లయితే ఆ రోజంతా మనం పడే శ్రమ అంత పోతుంది స్ట్రెస్ స్ట్రెస్ రిలీజ్ అవ్వాలంటే మెడిటేషన్ చాలా ఉపయోగపడుతుంది అలాగే ఈరోజు మన ప్రకాశం జిల్లాలో యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్యాంపైన్ కేంద్రీయ విద్యాలయ ప్రమైసెస్లో స్టార్ట్ చేయడం జరిగింది యోగా అసోసియేషన్ నుంచి వివిధ పీపుల్ కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది మనకు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అనేది జూన్ ట్వంటీ ఫస్ట్ నాటికి జరుపుకుంటున్నాము ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో మన నేషనల్ ప్రోగ్రామ్ మన రాష్ట్రంలో జరగబోతుంది దాదాపు ఒక ఫైవ్ ల్యాక్స్ పాపులేషన్ సో దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి పార్టిసిపేట్ చేయబోతున్నారు ఆ సందర్భంగా ఇప్పుడు నుంచే ఒక మంత్ ముందు నుంచే ఈ రోజు నుంచి యోగా మంత్గా ఈ మా మే ట్వంటీ ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ దాగా సెలబ్రేట్ చేయడానికి వివిధ యాక్టివిటీస్ యాక్షన్ ప్లాన్లు తయారు చేయ చేయడం జరిగింది అదేవిధంగా మన జిల్లాలో కూడా ప్రతి మండలి కూడా ఒక ట్రైనర్ని వారిని ట్రైన్ చేస్తూ మండల్ లెవెల్ ప్రోగ్రామ్ అదేవిధంగా విలేజెస్లో కూడా విలేజ్ లెవెల్ యోగా ట్రైనర్స్ని కూడా ముందు రిజిస్టర్ చేసి వారు కూడా ఇప్పుడు రాబోయే రోజులు తయారు చేయడం జరుగుతుంది ఈ విధంగా సర్టిఫైడ్ యోగా ప్రాక్టీషనర్స్ని ఎక్కువ మందిని మన జిల్లాలో తయారు చేయాలి ఇది ప్రతి జిల్లాకు కూడా స్టేట్ నుంచి మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది సో మన జిల్లాలో ఎక్కువ సంఖ్యలో ప్రజల్ని ఈ యోగా ప్రాక్టీషనర్స్గా రిజిస్టర్ చేయడం వారికి ట్రైనింగ్ ఇవ్వడం అదేవిధంగా ఎక్కువ మందికి ఈ యోగా యొక్క బెనిఫిట్స్ గురించి అవగాహన కల్పించడం ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం సో దాంట్లో భాగంగా మనకు స్టేట్ నుంచి ఒక యోగా ఆంధ్ర యాప్ కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది సో దాంట్లో ఇక్కడ ఉన్న మాస్టర్ ట్రైనర్స్ యోగా ప్రాక్టీషనర్స్ అందరూ కూడా వారిని రిజిస్టర్ చేసి ఒక ఇన్ సైంటిఫిక్ వేలో ఎక్కువ మందికి యోగా కల్ నేర్పించడం అదేవిధంగా దాంటిని వారు ఒక లైఫ్ స్టైల్లోనే ఒక భాగంగా వారు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయడానికి ఏర్పాటు చేయడం సో ఈ క్రమంలో ఈరోజు ఈ కర్టన్ రైస్ ప్రోగ్రామ్ చాలా బాగా జరిగి చక్కగా జరిగింది సో అందరు ప్రజలు అందరికీ కూడా ఈ యోగాని మీరు కూడా నేర్చుకుంటూ మీ లైఫ్ స్టైల్లో అది ఒక భాగంగా మీరు ఏర్పాటు చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నారు యోగా ఆంధ్ర కర్టన్ రైజింగ్ కర్టన్ రైజింగ్ ప్రోగ్రాము ప్రకాశం జిల్లా ఒంగోలులో చాలా తక్కువ సమయంలో వర్ష వాతావరణం కూడా ఇక్కడ ప్రమాణంగా జరిగింది యోగా అనేది చాలా ముఖ్యం ఇది మన భారతదేశంలో ఒక ముఖ్యమైన సంస్కృతి ట్రెడిషన్ ఇది యోగా అనేది హెల్త్కి బాడీకి దాని తర్వాత సోల్కి స్పిరిట్కి మూడికి అనుసంధానం చేసే ఒక మంచి ఎక్సర్సైజ్ ఇది ఈ మధ్యకాలంలో ఇప్పుడున్న వాతావరణంలో బీపీలు షుగర్లు హార్ట్ అటాక్లు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇలాంటి ప్రతి ఒక్కరు జనాలు యోగా చేసుకుంటే మైండ్ అండ్ బాడీ బాగుంటుంది అందుకని ఒక ప్రత్యేకంగా ప్రోగ్రాము మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వైజాగ్లో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు దాన్ని కూడా దగ్గర దగ్గర పది లక్షల మందికి ఈ యోగా క్లాస్లో ఒక సింగిల్ డో చేసి గినీష్ బుక్ రికార్డ్ చేయాలని మనమందరూ ఆశిస్తూ ఉన్నాము ఇలాంటి మంచి ప్రోగ్రామ్ అంటే యోగా షుడ్ బి పార్ట్ ఆఫ్ ఎవ్రీబడీస్ లైఫ్ ఫర్ హెల్త్ అండ్ గుడ్ బాడీ అండ్ స్పిరిట్ ఇలాంటిది ప్రతి ఒక్కరూ చేయాలని చేయటం చేయటమే కాకుండా అందరికీ నేర్పాలనే ఉద్దేశంతో ఈ మంచి కర్టనేజర్ ప్రోగ్రామ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు